మనం సీఎం గారు ఎంతో ప్రెస్టేజ్ తీసుకున్న ఈ Swarnandhra vision twenty forty seven అనేది రెండు భాగాలుగా పెట్టారు. ఒకటి స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఫస్ట్ది మీకు security of individual and families, అంటే బంగారు కుటుంబాలకు సంబంధించింది ఒకటి, డెవలప్మెంట్కి సంబంధించింది ఒకటి. ఈ రెండు కలిపి మూడు భాగాలుగా చేశారు. ఒకటి హెల్త్, వెల్త్ అండ్ డెవలప్మెంట్. ఈ మూడు వాటి మీదే ఈ రెండు ప్రోగ్రామ్స్ కూడా మీకు ఎస్టాబ్లిష్ చేయబడింది. కాబట్టి మన ఆనరబుల్ సీఎం గారు చెప్పినంత ఇప్పటి వరకు మనం విన్- విన్నాము. మొన్న మేము స్వయంగా సార్తో మీటింగ్ కూడా అయ్యాము విజయవాడలో, అమరావతిలో. ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి నేను సార్ అంటే ఎమ్మెల్యే గారి ద్వారా ఇది ఫస్ట్ మనకి గైడెన్స్ గైడ్లైన్స్ అంటూ ఇష్యూ చేయబడతాయి కాబట్టి ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినంత వరకు కూడా ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉంటారు కాబట్టి ఆయన ఏది చెప్తే ఆ గైడ్లైన్స్ మనం ఫాలో చేయడమే మన ప్రజల కర్తవ్యం. దాన్ని సార్ సార్ సలహాల ప్రకారం మనందరం కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మేము నా వంతుగా నేను కోఆపరేట్ చేస్తాను. సారు ఈ విషయంలో సార్ ఫస్ట్ మీటింగ్ కాబట్టి కొంచెం గైడ్లైన్స్ ఇష్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం. నేను ప్రజా జీవితంలోకి వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. తొంభై తొమ్మిదిలో ప్రజా జీవితంలోకి వచ్చాను. అప్పటి నుంచి మేము వేరే పార్టీల్లో ఉన్నా, వారితో కలిసి పనిచేసిన, చంద్రబాబు నాయుడు గారు ఏది వినూత్నమైనటువంటి ఆలోచన చేసినా ఎప్పుడు కూడా ఇది ఆచరణ సాధ్యమా, ఇది ఎలాగవుతుంది, ఇది ఎలాగ ఇంప్లిమెంట్ చేస్తాము, ఇది మన రాష్ట్రంలో మనకున్నటువంటి దేశ పరిస్థితులకి ఇది కష్టం అని నేను ప్రతిసారి అనుకునేవాడిని. కానీ ప్రతిసారి నేనే తప్పని నిరూపించారు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మనం ఈరోజు గురించో రేపటి గురించో ఆలోచిస్తాం, ఆయన ఒక ఇరవై సంవత్సరాల ముందుకు ఆలోచిస్తారు. అందుకు మనకు వారు చెప్పేసరికి మనకు అది ఆచరణ సాధ్యం కాదేమో, మన బుర్రకెక్కదు అది. కానీ every time he has proven me wrong. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను. ఇది మనం జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేస్తే, ఇది ఒక రోల్ మోడల్గా ఇంప్లిమెంట్ చేస్తే పేదరిక నిర్మూలనకి, నిరుద్యోగ సమస్యకి, విద్యకి ఇవన్నిటినీ ఇంటర్కనెక్ట్ చేస్తూ మన అగ్రికల్చరల్ సెక్టరు, మన జీడిపి, మన ఎకానమీ ఇవన్నిటికీ కూడాను ఒక కనీ విని ఊహించిన బూస్టు లభించే కార్యక్రమమే ఈ పీ ఫోర్ మోడల్ కార్యక్రమం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇమీడియట్గా ఎవరైతే మార్గదర్శకులు ఉంటారో నా పరిధిలో నేను చేస్తాను. మున్సిపాలిటీకి మన తహసీల్దార్ గారును, మన మున్సిపల్ కమిషనర్ గారు, ప్రతి మండలంలో తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు,
Commissioner yes.
మీరందరూ ఏఎస్ఓలు, మీరందరూ కూడా like minded people, N R Is, business men, అదేవిధంగా పెద్ద రైతులు, ఔదార్యం ఉన్నోళ్ళు, పెద్ద మనసు ఉన్నోళ్ళని ఒక లిస్ట్ ఐడెంటిఫై చేయండి. రాజకీయ నాయకులు కూడా చాలా మంచి వాళ్ళు ఉంటారు. మరి పార్టీలకు అతీతంగా సహకరించవలసినటువంటి కార్యక్రమం ఇది. అంత పరిపక్వత ఉంటే ఇతర పార్టీల వాళ్ళు కూడా వచ్చి మనతో కలుస్తారు. కలవకపోయినా ఔదార్యం, మానసిక పరిపక్వత ఉన్నోళ్ళు ఎవరైనా ఈ కార్యక్రమానికి కాదు అని అనరు. అందరు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తారు. మనం నెక్స్ట్ మీటింగ్ ఇవాళ ఎన్నో తారీఖు నాలుగు, మనం పదిహేనో తారీఖు కూర్చునేసరికి ప్రతి మండలం నుంచి కూడాను, ప్రతి ఊరు మున్సిపాలిటీ మన మండలం నుంచి మార్గదర్శకుల్ని మీరు ఐడెంటిఫై చేసి నాకు లిస్ట్ ఇవ్వాలని నేను మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడాను ఆ మండలాల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు ఇంచుమించు మీకు తెలుసు కాబట్టి ఎక్కువ మెజారిటీ బొబ్బిలి మండలం, బొబ్బిలి మున్సిపాలిటీ నుంచి వచ్చినప్పటికీ ఇతర మండలాల్లో కూడా అనేక మంది పెద్ద మనసు ఉన్నోళ్ళు, ఎన్ఆర్ఐస్, లేకపోతే ఇతర ప్రదేశాల్లో మంచి ఉద్యోగాల్లో స్థిరపడినటువంటి వారు, వ్యాపారస్తులు, వారు ఎవరైతే నేటివ్ మండలాలు మన నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఐడెంటిఫై చేసే బాధ్యత ఇమీడియట్గా చేయాలని నేను మీకు అందరికీ సూచిస్తున్నాను. మళ్ళీ పద్నాలుగు కానీ పదిహేను కానీ ఈ లిస్టులు పదమూడు రాత్రికే మీరు రెడీగా ఉంచాలి. పద్నాలుగు కానీ పదిహేను కానీ మరి ఎలాగా మాకు ఈ సుపరిపాలన తొలి తొలి అడుగు కా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉంది కాబట్టి చూసుకొని మేమందరం కూడా ఫీల్డ్లో ఉండాలి కాబట్టి ఆల్రెడీ రెండు రోజులు మిస్ అయ్యాను. లోకేష్ గారికి మన రెసిడెన్షియల్ స్కూలు రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల, మొన్న ముఖ్యమంత్రి గారిని కలవడం వల్ల రెండు రోజులు ఆల్రెడీ నేను మిస్ అయ్యాను. రేపటి నుంచి నేను తిరగాలి. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా వంగలపూడి అనిత గారు ఎనిమిదో తారీఖు మరి మన నియోజకవర్గం వస్తున్నారు. పదమూడు రాత్రి కల్లా ఇంచుమించు టెంటేటివ్ లిస్టు మీరు మీరు డిస్కస్ చేసి ఆ లిస్టులు రెడీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మన పేద ప్రజలకి, పావర్టీ రేట్ జనాభాకి, పేద ప్రజలకి ఒక రే ఆఫ్ హోప్గా ఈ కార్యక్రమం ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నా మనసాక్షి రీత్యా నమ్ముతున్నాను. దానికి అందరం కూడా కలిసికట్టుగా మన ముఖ్యమంత్రి గారి యొక్క ఈ కళని నిజ నిజం చేద్దామని మీకు అందరికి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.